ఇది ఒక పబ్లిక్ టాయిలెట్. ఇది మీకు ఒకటి చూపిస్తా ఉండండి. ఇక్కడ ఏం రాసి ఉంది ఇక్కడ చూస్తున్నారా? హిందుస్థాన్. మన కంట్రీని మనము హిందుస్థాన్ అని, భారతదేశం అని, ఇండియా అని పిలుచుకుంటాం కదా. ఇక్కడ రాయడం అవసరమా అండి? అంటే మన భారతదేశాన్ని అవమానించినట్లే కదా. మన కంట్రీని మనం హిందుస్థాన్ అని, భారతదేశం అని, ఇండియా అని మనం పిలుచుకుంటాం. అక్కడ పేరు రాయడం నాకు ఎందుకో తప్పు అనిపించింది. నేను ఇప్పుడే కాదు, 10-15 సంవత్సరాల ముందే చూసినాను, అప్పుడే నాకు తప్పు అనిపించింది. తర్వాత అన్ని రోజుల తర్వాత ఇప్పుడు చూస్తున్నా, ఇంకా అందుకోసం మీతో షేర్ చేయాలని అనిపించింది. అది మీరే చెప్పండి, తప్ప కాదా అక్కడ రాయడము? ఇది కాకుండా మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ వల్లే మనం ఈరోజు జరుపుకుంటున్నాము. మనకు తెలిసిన వాళ్ళు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని చాలా పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు కాకుండా అంటే వెనకల ఉండి చాలామంది త్యాగాలు చేసినారు. వాళ్ళ పేర్లు చాలామందికి తెలియదు. వాళ్ళ త్యాగానికి కూడా మనం గుర్తు చేసుకుంటూ ఇంకోసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.